Welcome to Sakshi three T V news.
రాజ్యాంగ నైతికత, నూతన క్రిమినల్ చట్టాలు రాజ్యాంగబద్ధం అంశంపై కర్నూలులో ఇండియన్ లాయర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సదస్సు నిర్వహించారు.
ఈ సదస్సుకు ఇండియన్ లాయర్స్ అసోసియేషన్ వ్యవస్థాపకుడు, సుప్రీంకోర్టు న్యాయవాది చింతల శ్రీకాంత్ ముఖ్య అతిథిగా వచ్చి నూతన చట్టాలపై న్యాయవాదులకు అవగాహన కల్పించారు. ఎవరికైనా మానవ హక్కుల భంగం వాటిల్లితే ఇండియన్ లాయర్స్ అసోసియేషన్ ప్రతినిధులను సంప్రదించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో ఇండియన్ లాయర్స్ అసోసియేషన్ కర్నూలు జిల్లా నూతన కమిటీని రాష్ట్ర అధ్యక్షుడు జి శాంతకుమార్ ప్రకటించారు. కర్నూలు జిల్లా అధ్యక్షుడిగా లాయర్ బి చంద్రుడిని నియమించారు.
చేయ- చేయవలసి వచ్చింది అని ఎక్స్ప్లెనేషన్ ఎవరు ఇవ్వాలి? ఆ లెటరు కోర్టుకి అతని ఒపీనియన్ సబ్మిట్ చేయాలి. Private complaint normal private person ఇచ్చినప్పుడు పోలీసు వాళ్ళ దగ్గర తీసుకెళ్లారు కదా, దీన్ని మీరు తిరస్కరించడానికి గల కారణాలు ఏంది అని పోలీస్ వాళ్ళు ఒక రిపోర్ట్ ఇవ్వాలి. Principles of natural justice cognizance తర్వాత ఉంటుంది. ప్రీ కాగ్నిజెన్స్ స్టేజ్ లో ప్రిన్సిపల్స్ ఆఫ్ న్యాచురల్ జస్టిస్ ని తీసుకొచ్చి ప్రీ ఏంది, ఒక మ్యాజిస్ట్రేట్ ముందు అప్పీల్ అవ్వడానికి సుప్రీంకోర్టులో ఉండే one of the celebrated lawyers chartered flight లో తీసుకొచ్చేంత సమర్థత కలిగిన ఒక బలవంతుడికి అదే కోర్టు ఈ పోలీసు వాళ్ళకి ఒక నోటీస్ ఇవ్వాలి, mandatory procedure.
I L A state president Shantakumar sir అది పరిచయం ఇవ్వండి.
స్టార్టింగ్ మనం మిత్రులు ఏమంటారు, రాజ్యాంగాన్ని మాత్రమే కాపాడుకోవాలి. రాజ్యాంగాన్ని మనం కాపాడుకునే స్థితిలో మనం లేము. ఈ రోజు కూడా దేశం ఎలా
ఆధ్వర్యంలో ఇక్కడ జిల్లా మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ సందర్భంగా న్యాయవాదులకు జరుగుతున్నటువంటి సమస్యలు, ఆటంకాలు, ఇబ్బందులు, న్యాయవాదులపైన దాడులు, అనేక విషయాల గురించి చర్చించడం జరిగింది. కాబట్టి భారత ప్రభుత్వము తక్షణమే న్యాయవాదులకు ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకురావాలని చెప్పేసి, దానికి సంబంధించి పార్లమెంట్లో బిల్లు పెట్టాలని చెప్పేసి ఐఎల్ఏగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. నా పేరు చంద్రుడు, న్యాయవాది, కర్నూలు.
ఎవరైతే న్యాయవాదిగా నమోదు చేశారో వారందరికీ కూడా హెల్త్ ఇన్సూరెన్స్ ఫైవ్ ల్యాక్స్కి గవర్నమెంటే ప్రొవైడ్ చేయాలని డిమాండ్ చేస్తూ ఉంది. అట్లాగే బార్ కౌన్సిల్ని ten lakhs advocates welfare fund death benefit ఇవ్వాలని డిమాండ్ చేస్తుంది. దీంతో పాటుగా ఈ రోజున న్యాయవాదుల పైన దాడులు జరుగుతూ ఉన్నాయి. అనంతపురం జిల్లాలోని అనంతపురం మూడో టౌన్ పోలీస్ స్టేషన్లో సిఐ శాంతిలాల్ అనే అతను హెరాస్ చేసి హింసించటం వల్ల న్యాయవాది ఆ పోలీస్ స్టేషన్లోనే సిఐ ముందే చనిపోవడం జరిగింది. దానిపైన ఇంతవరకు ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోలేదు. పోలీసు ఉన్నతాధికారులు కానీ కలెక్టర్ కానీ ఇంతవరకు స్పందించలేదు. తక్షణమే ఆ సిఐని సస్పెండ్ చేసి అతని పైన క్రిమినల్ చట్టాన్ని కింద క్రిమినల్ చట్టాల కింద వాళ్ళందరిపైన నేరం నేరాలు క్రైమ్ రిజిస్టర్ చేయాలని ఇండియన్ లాయర్స్ అసోసియేషన్ డిమాండ్ చేస్తుంది. అట్లాగే అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ కోసం ఈ దేశవ్యాప్తంగా ఇండియన్ లాయర్స్ అసోసియేషన్ పనిచేస్తాం.
నా పేరు G Shanthakumar, President, Indian Lawyers Association, A P State.